మన కోసం మన వార్తలు అందిస్తున్న ATM NEWS కు స్వాగతం. ఆత్మకూరు అసెంబ్లీ ఎన్నికల బరిలో నెంబర్ వన్ స్థానంలో నిలిచిన ఆనం రామనారాయణ రెడ్డి. నెల్లూరు జిల్లా ఆత్మకూరు అసెంబ్లీ అభ్యర్థిగా ఎన్డీఏ కూటమి బలపరిచిన తెలుగుదేశం పార్టీ నుండి పోటీ చేస్తున్న ఆనం రామనారాయణ రెడ్డి ఆత్మకూరు నియోజకవర్గంలో ప్రథమ స్థానంలో నిలిచారు. ఆనం పేరు ప్రకటించిన రోజు నుండి ఇప్పటి వరకు ప్రతి ప్రక్రియలో కూడా ప్రథమ స్థానంలో ఉన్న ఆనం రామనారాయణ రెడ్డి నేడు ఎన్నికల కమిషనర్ ప్రకటించిన బ్యాలెట్ నమూనాలో కూడా మొదటి అకౌంట్లో సైకిల్ గుర్తుతో ఆనం రామనారాయణ రెడ్డి నెంబర్ వన్ స్థానంలో నిలిచారు. ఆత్మకూరు నియోజకవర్గం నుండి పోటీ చేసుకునేందుకు ఆనం రామనారాయణ రెడ్డి పేరు ప్రకటించిన నాటి నుండి నియోజకవర్గంలో అధికార పార్టీ నుండి భారీ ఎత్తున వేలాది మంది సామాన్యుడు నుండి నియోజకవర్గ స్థాయి నాయకుల వరకు ఆనం రామనారాయణ రెడ్డి అభివృద్ధిపై నమ్మకంతో ఆయన వెంట నడిచేందుకు తెలుగుదేశంలో చేరడం ప్రథమ స్థానంలో నిలిచారు. అలాగే ప్రచారంలో ఇప్పటికే నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో ఆనం మార్కు ప్రచారం నిర్వహిస్తూ ప్రథమ స్థానంలో నిలిచారు. తమ కుటుంబ సభ్యులతో పాటు కింది స్థాయి నాయకులను ఇంటింటి ప్రచారం నిర్వహించేలా కార్యాచరణ రూపొందించి ప్రథమ స్థానంలో నిలిచారు. నామినేషన్ దాఖలు సమయంలో వచ్చిన భారీ ప్రజాస్పందనలో ప్రథమ స్థానంలో నిలవగా నేడు ఎన్నికల కమిషన్ ప్రకటించిన బ్యాలెట్ నమూనా ఎన్నికల ఈవీఎం విషయంలో మొదటి స్థానం ఒకటో నెంబర్గా ఆనం రామనారాయణ రెడ్డి పేరును సైకిల్ గుర్తు కేటాయిస్తూ ప్రకటించడంతో ఇప్పటికే నియోజకవర్గంలో ఆయన గెలుపు ఖరారయి భారీ మెజారిటీ వెళ్తున్న దశలో ఈవీఎం మిషన్లో ప్రథమ స్థానం ప్రకటించడం కూడా శుభసూచకంగా భావిస్తూ వారి అభిమానులు ఆనందోత్సవాలు నిర్వహించారు.
సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర, సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర,
సైకిల్ గుర్తుకే జై సైకిల్, జై సైకిల్, జై సైకిల్.
ఈ సందర్భంగా ఆనం రంగమయ్యారెడ్డి మాట్లాడుతూ ఇప్పటికే నియోజకవర్గంలో ప్రథమ స్థానంలో నిలిచిన ఆనం రామనారాయణ రెడ్డి బ్యాలెట్ నమూనాలో కూడా మొదటి స్థానం కేటాయించడం తమ విజయం ఖరారుకు మూలంగా భావిస్తున్నామని తెలిపారు. ఒకటవ స్థానంలో ఆనం నిలవడంతోనే ఆయన గెలుపు మెజారిటీ జిల్లాలోని అత్యధిక ప్రథమ స్థానంలో నిలిచే అవకాశం కలిగిందని తెలిపారు. బ్యాలెట్ ఈవీఎం మిషన్లో ఒకటో నెంబర్ స్థానంలో ఆనం రామనారాయణ రెడ్డి సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని, అలాగే పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఆత్మకూరు ఎన్నికల ప్రచారంలో నాయకులు పార్టీ వారి అభిమానులతో కలిసి ప్రచారం నిర్వహించారు. ప్రత్యర్థులుగా పేర్లు ఎన్ని ఉన్నా, గుర్తులు ఎన్ని ఉన్నా గుర్తు పెట్టుకోవాల్సిన గుర్తు సైకిల్ గుర్తు అంటూ అభిమానులకు ప్రచారం నిర్వహిస్తున్నారు. సైకిల్ గుర్తుకే మన ఓటు అంటూ నినాదాలు చేశారు.
సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర, సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర.
ఈరోజు స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి ఇంటింటా ప్రచారం ఆత్మకూరు మున్సిపాలిటీలో పలు వార్డుల్లో మేము చేయడం కూడా జరిగింది. మేము వార్డుల్లో వెళ్ళి కలిసి ఏ కుటుంబ సభ్యులను అడుగుతున్నా కానీ వాళ్ళు బ్రహ్మాండమైన స్పందన, ఎప్పుడెప్పుడు తెలుగుదేశం పార్టీ వస్తుందా అని ఎదురు చూస్తున్నామని వాళ్ళే చెప్పడం ఒక ఆనందం. రేపు జరిగేటటువంటి ఎన్నికల్లో బ్యాలెట్ బాక్స్ మీద, ఆ బ్యాలెట్ ఈవీఎం ఈవీఎం మీద మొట్టమొదటి number number one number Anam Ramanarayana Reddy గారు సైకిల్ గుర్తుపైనే ఉంది. ఆ ఆ మొట్టమొదటి నెంబర్ని కేటాయించడంలోనే మేము సగం గెలిపి గెలిచేసినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. మేమే కాదు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ముఖ్యంగా వాళ్ళ కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా ఉండేటటువంటి కార్యకర్తలందరూ కూడా ఇది మా విజయం, వన్ నెంబర్లోనే నెంబర్ వన్ నెంబర్లోనే ఆనం రామనారాయణ రెడ్డిని కేటాయించడం బ్యాలెట్ బాక్స్ పైన ఈవీఎంలో, ఇది ఇది ఇక్కడే మేము యాభై పర్సెంట్ విజయం సాధించేసామని చెప్పి సంబరపడిపోతా ఉన్నారు. ఇది చాలా సంతోషకరమైన విషయం. అదే రిజల్ట్ను కూడా బంపర్ మెజార్టీతో మేము రాబోయే రోజు వంటి రోజుల్లో ఖచ్చితంగా చూపిస్తాం. అందరూ కూడా రేపు ఎన్నికల నాడు పోలింగ్ బూత్కి వెళ్ళినప్పుడు ఆ యొక్క ఈవీఎం బాక్స్లో ఆ వరుసలు చూసినప్పుడు ఒకటో నెంబర్ ఇంకెక్కడ కూడా తౌడుకోవల్ల, మీరు అందరూ కూడా ఒకటో నెంబర్ గుర్తుకి, సైకిల్ గుర్తుకి ఆనం రామనారాయణ రెడ్డి గారికి వేసి గెలిపించాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.